హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా? అవును, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మనలందరినీ ఎంతో సురక్షితంగా ఉంచి కాచి కాపాడుతున్నారండి. అలాంటి గొప్ప దేవుని, మహిమగల దేవుని మనం కలిగి ఉన్నందుకు ఎంతైనా మనం వందనస్తులమై ఉండాలి. పిల్లల రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో 1వ అధ్యాయం 2వ వచనం ఈ రీతిగా ఉంది. కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. 2 Thessalonians 1:2, Grace and peace to you from God the Father and the Lord Jesus Christ. దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి మనకి కృపా సమాధానం కలుగుతుందని చెప్పి పౌలు భక్తుడు మరి ఆ యొక్క సంఘాన్ని దీవిస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఇది ఎంత చక్కటి శుభములో చూడండి. మనము ఇలాంటి పద్ధతినే అవలంబించాలి. ఇది యేసయ్య నేర్పించిన పద్ధతి. ఈ పద్ధతినే మరి పౌలు భక్తుడు కూడా తన యొక్క పరిచర్యలో వినియోగించాడండి. ఎవరైనా మనం ఎవరి ఇంటిలోనికైనా మనం వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా మీకు సమాధానమగునుగాక అని చెప్పాలని మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 17వ వచనంలో ప్రభు తన శిష్యులకు నేర్పించారు. మీరు ఆ ఇంటిలోనికి వెళ్ళి సమాధానమును పలకమని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే పద్ధతిని పౌలు భక్తుడు పాటించేడు. మనం పత్రికల్లో దేనిలో చూసినా, ఏ ఉత్తరం రాస్తూ ఉన్నా ముందుగా కృపా సమాధానములు మీకు విస్తరించునుగాక, మీకు కలుగునుగాక అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, మనం వెళ్ళిన వెంటనే ఏదో మనం ఎందుకు వచ్చామో చెప్పడం కాదండి, మనం వారికి ఆశీర్వచనాలు పలకవలసిన వారముగా ఉంటూ ఉన్నామండి. అవును, దేవుడు సమాధానకర్త అయిన దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన యొక్క సమాధానము మన పైన మరి ఉంటుంది. మనము సమాధానంతో ఉండాలని చెప్పి దైవజనులు ఎల్లప్పుడూ మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అదే పందాన్ని మనము ఇతరులు కూడా మరి అనువర్తింప చేయాలని చెప్పి, ఆ రీతిగా ఇతరులను ఆశీర్వదించాలని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, కృపయు సమాధానము నిజమే. మన దేవుడు కృపామయుడైన దేవుడండి. ఏ అర్హత లేనప్పటికీ కూడా మనలను ప్రేమించి ప్రియులారా మన కొరకు తన ప్రాణాన్ని అర్పించారండి. ఇందులో ఆయన ప్రేమ కనబడతా ఉంది, ఆయన కృప కనబడతా ఉందండి. అయోగ్యులము అపాత్రులమైన మన పట్ల తన యొక్క కృపను చూపడం మానని దేవునిగా మన ప్రభువు ఉన్నాడండి. ఆయన యొద్దకు వస్తే మనకి కృప దొరుకుతుందండి. దేవునికి స్తోత్రం. 130వ కీర్తనలో మనం 7వ వచనంలో చూస్తే యెహోవా యొద్ద కృప దొరుకునన్న మాట మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, ఆయన యొద్దకు వచ్చినట్లయితే మనకి కృప దొరుకుతుంది, మన యొక్క ప్రతి అవసరత తీర్చబడుతుంది. మన కష్టంలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, శ్రమలలో ప్రభు మనతోనే ఉంటారు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఆయన కృపచేత మనలను కప్పాడండి, ఆయన కృపచేత మనలను ఆవరించాడని. దేవునికి స్తోత్రం. అందుకే కృపా సమాధానములు మీకు కలుగునుగాక అని దీవిస్తూ ఉన్నాడు. నిజముగా ఈ దీవెనలు మన ఇంట వచ్చి చేరాలి అంటే మనము ఆయన యొద్దకు వచ్చి ఉండాలండి. ఈ పునరుత్థాన దినమందు పరిశుద్ధుడైన దేవాది దేవుని యొక్క సన్నిధిలో మనము కనబడి దీవించబడాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఆయన మందిరంలో కనపడడానికి మనం అందరం కుటుంబ సమేతాలుగా సిద్ధపడాలని చెప్పి బిడ్డలను, భర్తలను మీరు సిద్ధపరచాలండి. మరి భార్యలు కొంతమంది రాకుండా ఉన్న వాళ్ళని భర్తలు సిద్ధపరచాలి. ఒకరిని ఒకరు ప్రోత్సహిస్తూ మరి కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో కనబడి దీవించబడాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పిల్లరా, కృపా సమాధానములు మెండుగా మీకు అందరికీ విస్తరింపచేసి ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృపను సమాధానము మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రికలో 16వ అధ్యాయం 20వ వచనము, దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. దేవునికి మహిమ కలుగును గాక. మరింత చక్కటి వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మలను, మా బిడ్డలను దర్శించండి. ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వింటూ స్వీకరించాలని ఆశపడుతున్నారో ప్రభువా, బిడ్డలందరికీ నీ నిండైన దీవెనలు అనుగ్రహించండి. వాగ్దానం స్వతంత్రించుకునే భాగ్యం దయచేయండి ప్రభువా. మీకు కృపయు సమాధానమును కలుగునుగా కానీ సెలవిస్తున్నావు తండ్రి. నీకు వందనాలు నాయన. నీ కృపా సమాధానంతో మా జీవితాలు నింపి నడిపించండి ప్రభువా. నాయన తండ్రి, అశాంతితో నెమ్మది లేకుండా ప్రభు మేము ఉండడానికి వీల్లేదు నాయన. నీ సొత్తుగా, నీ ప్రజలుగా ప్రభు నీ సన్నిధానమందు కూడి నాయన తండ్రి శాంతి సమాధానంతో జీవించే భాగ్యం దయచేయండి ప్రభా. ఆయన కుటుంబంలో సమాధానం, బయట సమాధానం, ఇతరులతో సమాధానం, ఇరుగు పొరుగు వారితో సమాధానం, సరిహద్దుల్లో సమాధానం. ప్రభువానికి వందనాలు. ఎక్కడ నైనా తండ్రి సమాధానం కావాలో అక్కడ బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోనండి. బిడ్డలకి ఎక్కడ ఏ కృప కావాలో, ఎంతెంత కృప కావాలో ప్రభా, సమృద్ధి అయిన కృపతో ప్రభా, కృపా సమృద్ధిని మీరు అనుగ్రహించి నడిపించమని వేడుకుంటున్నాను. నేను దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా.
మీకు వందనాలు. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. బలహీనలను బలపరచండి, విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. నాయన గర్భిణీ స్త్రీలను ప్రభా, గర్భఫలం లేని వారిని ప్రభా, అవివాహితులను ప్రభా నాయనా నీ చేతులకు అప్పగిస్తున్నాను నాయన. కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, సరిహద్దు సమస్యలు ప్రభా, రకరకాలైన సమస్యలతో బాధపడుతున్న వారికి యేసు నామములో విడుదల కలుగును గాక. నాయన నీ రక్తంతో బిడ్డలను ముద్రిస్తున్నాను, అద్భుత కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.